హుస్సేన్ సాగర్ కాలుష్య కారకంగా మారింది. గణేష్ విగ్రహాల నిమజ్జనాలతో నీటి కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరినట్లు తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి పరిశీలనలో తేలింది. విగ్రహాల నిమజ్జనానికి ముందు, నిమజ్జనం తర్వాత వారం రోజుల పాటు నమోదైన కాలుష్య గణాంకాలను కాలుష్య నియంత్రణ బోర్డు తాజాగా వెల్లడించింది. పీసీబీ నివేదిక ప్రకారం నిమజ్జనం ముందు కంటే నిమజ్జనం సమయంలో నిలిచిపోయిన ఘన పదార్థాల పరిమితి, సాంద్రత బాగా పెరిగిపోయాయని, వాటి కారణంగా జలచరాలకు తీవ్ర ప్రాణహాని కలిగి ప్రమాదముందని కాలుష్య నియంత్రణ బోర్డు అధికారులు తెలిపారు.
గణేష్ నిమజ్జనం తర్వాత హుస్సేన్ సాగర్లో భారీగా వ్యర్థాలు పేరుకుపోయాయి. కరిగిపోయిన వ్యర్థాలు మొత్తం నాలుగు చోట్ల అధికంగా ఉన్నట్టు గణాంకాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఎన్టీఆర్ పార్క్ ఎదురుగా ఉన్న platform one two three Lumbini park సమీపంలో నిమజ్జనం సమయంలో అధికంగా ఉండగా నిమజ్జనం తర్వాత తగ్గినట్టుగా అధికారులు తెలిపారు. అయితే మట్టి విగ్రహాలను ప్రోత్సహించడం పర్యావరణానికి మంచిదే అయినప్పటికీ హుస్సేన్ సాగర్లో మట్టి పెరిగి నీటి నిల్వ సామర్థ్యం తగ్గుతోందని పర్యావరణవేత్తలు ఆందోళన చెందుతున్నారు. భారీ వర్షాలు కురిసినప్పుడు హుస్సేన్ సాగర్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల నుంచి వచ్చే వరద నీరు పొంగి దిగువన ఉన్న నివాస ప్రాంతాలు ముంపునకు గురయ్యే ప్రమాదం పొంచి ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హుస్సేన్ సాగర్లోని పూడికను వీలైనంత త్వరగా తొలగించడమే వరద ముప్పు నుంచి బయటపడేందుకు ఏకైక మార్గమని ప్రభుత్వం ఈ అంశంపై దృష్టి సారించాలని పర్యావరణవేత్తలు విజ్ఞప్తి చేస్తున్నారు. బయోకెమికల్ ఆక్సిజన్ డిమాండ్ పరిమితులు నిమజ్జన సమయంలో చాలా ఎక్కువగా ఉన్నట్టు గుర్తించారు. లేపాక్షి హ్యాండ్ క్రాఫ్ట్స్ వద్ద మినహా మిగిలిన ఏడు ప్రాంతాల్లో కోలిఫారం బ్యాక్టీరియా ఎక్కువగా ఉన్నట్లు, పలుచోట్ల నీటిలో క్రోమియం మెటల్ ఉన్నట్లు పీసీబీ గుర్తించింది.
హుస్సేన్ సాగర్ నీరు ప్రమాదకర స్థాయికి చేరింది. నీటి కాలుష్యం ప్రమాదకరంగా ఉందని కాలుష్య నియంత్రణ మండలి చెప్పినట్టు వార్తలు చూశాము. హుస్సేన్ సాగర్ నీరు సాధారణంగా ఎప్పుడు ఉన్నట్టయితే మనకు తెలియదు. హుస్సేన్ సాగర్ నీళ్లు మొదటి నుంచి కూడా, ఏళ్ళ నుంచి కూడా ప్రమాదకర స్థాయిలోనే ఉన్నాయి.
మొత్తానికి గణేష్ నిమజ్జనం ముగిసి వారాలు గడుస్తున్నా సాగరం నుండి వ్యర్థాలు పూర్తి స్థాయిలో తొలగించకపోవడంపై పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీటి వల్ల నీటి కాలుష్యంతో పాటు నీటిలో ఉండే జలచరాలకు ప్రాణహాని కలిగే ప్రమాదం ఉందని పర్యావరణవేత్తలు అంటున్నారు. ఇప్పటికైనా అధికారులు నిమజ్జన వ్యర్థాలను పూర్తిగా తొలగించాలని వారు కోరుతున్నారు.
గణేష్ నిమజ్జనాల తర్వాత నీటి కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరినట్లు తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి తెలిపింది. అయితే నిలిచిపోయిన ఘన పదార్థాల సాంద్రత పెరిగినట్లు పీసీబీ నివేదికలో వెల్లడించింది. వీటి వల్ల జలచరాలకు ప్రాణహాని కలిగే ప్రమాదం ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. మరోవైపు కరిగిపోయిన వ్యర్థాలు platform number one two three four వద్ద అధికంగా ఉన్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల నిమజ్జనం కారణంగానే ఈ పరిస్థితి వచ్చిందని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాజుతో ప్రియాంక, hmtv హైదరాబాద్.